పిల్లల్లో పెద్దల్లో ఎముకలు పుష్టిగా బలంగా ఏర్పడడానికి, అధిక బరువు తగ్గడానికి, కాల్షియం లోపం తగ్గి కీళ్ళ నొప్పులు లాంటివి తగ్గడానికి చాలా బాగా పనిచేస్తుంది. అప్పుడప్పుడు రాగులతో ఇలాగా బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. బరువు తగ్గడానికి, డైట్లో ఉన్నవారికి, వెయిట్ లాస్లో ఉన్నవారికి చాలా మంచిది ఈ రెసిపీ అయితే. రాగుల్లో మెగ్నీషియం కానీ, ఫైబర్ కానీ, ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ బాగా పుష్కలంగా ఉండడం వల్ల చాలా బాగా సహాయపడతాయి ఆరోగ్యంకి. 3 గ్లాసుల రాగులను తీసుకొని 2-3 సార్లు బాగా కడిగేసుకొని 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. 3 గ్లాసుల రాగులకి 1 గ్లాసు మినపగుళ్ళు, అలాగే 1 టీ గ్లాసు అటుకులు అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా 2-3 సార్లు బాగా కడిగేసుకొని వీటిని కూడా 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. వారంలో 2-3 సార్లు ఈ రాగులని డైట్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉంటారు. 8 గంటల తర్వాత రాగులు, మినప్పప్పు బాగా చక్కగా నానిపోయి ఉంటాయి. వీటిలో ఉండే వాటర్ని పక్కకు పంపేసుకొని రెండింటిని ఒకే దగ్గర వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ పిండిని వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. పిండి మొత్తం ఈ విధంగా రుబ్బుకొని అంత చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రాగులతో చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. రోజుకొక రెసిపీ అయినా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, చాలా మంచిది ఆరోగ్యంకి. ఇప్పుడు ఓవర్ నైట్ పులియడానికి అయితే పెట్టుకుందాం. మార్నింగ్ కల్లా పిండి ఈ విధంగా బాగా పులిసి ఉంటుంది. ఒకసారి గరిటెతో అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఈ విధంగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇందులో నుంచి కావలసినంత బ్యాటర్ తీసుకొని మిగతా బ్యాటర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వారానికి సరిపడా అప్పుడప్పుడు రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. పిండి అస్సలు పాడవదు. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే పిండి అయితే తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీకి ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ చూసుకొని ఇప్పుడు పొయ్యి మీద పాన్ పెట్టుకొని అందులోకి ఒక గరిట బ్యాటర్ వేసుకొని మనకు కావాల్సినంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే మందంగా కూడా వేసుకోవచ్చు. క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని బాగా కాల్చుకున్నామంటే హెల్తీగా రాగులతో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. రోజు కనుక ఈ విధంగా అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నారంటే చాలా మట్టుకి హెల్తీగా ఉంటారు.